కేంద్ర భూగర్భ జల బోర్డు 2025 నివేదిక నేపథ్యంలో AndhraPradesh లో భూగర్భ యురేనియం కాలుష్యంపై తక్షణ చర్యలు తీసుకోవాలని బొలిశెట్టి సత్యనారాయణ కోరారు. యురేనియం కాలుష్యంపై గతంలో మేం చేసిన హెచ్చరికలు నిజమయ్యాయన్నారు. తక్షణమే బాధిత గ్రామాలు ఆదుకోవాలని డిమాండ్ చేశారు. యురేనియం కాలుష్యం వల్ల పొంచి ఉన్న ప్రమాదం గురించి 5 ఏళ్లుగా చేస్తున్న పోరాటం, హెచ్చరికలను నేడు కేంద్ర భూగర్భ జలాల బోర్డు తన 2025 నివేదికలో ధృవీకరించిందన్నారు.
నమస్తే.
ఈ నిజాన్ని నివేదిక రూపంలో వెల్లడించిన CGWBకి ప్రముఖంగా ప్రచురించిన ఆంగ్ల పత్రికలకు ధన్యవాదాలు తెలిపారు.
అవసరం వచ్చింది. ఎందుకంటే సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలి, భోగి శుభాకాంక్షలు చెప్పాలి అని ప్రజలు కోరుకుంటున్న తరుణంలో ఈ వార్త ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈరోజు అదృష్టవశాత్తు ఒక హిందూ న్యూస్ పేపర్లో contamination of ground water wide spread in state అని చెప్పేసి కేంద్ర జలవనరుల భూగర్భ జలాల సంస్థ సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డు అది ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదికలో అన్నమయ్య డిస్ట్రిక్టు లో చాలా మా గ్రామాలు, అలాగే సత్యసాయి డిస్ట్రిక్ట్లో గ్రామాలు, తిరుపతిలో గ్రామాలు, ఇవన్నీ కూడా ఫ్లోరైడ్తో కంటామినేషన్ అయినాయి, యురేనియంతో కంటామినేషన్ అయినాయి అని చెప్తున్నారు. దీనికి మూలాలు ఎక్కడున్నాయంటే, యురేనియం తవ్వకాలు కాదు, యురేనియం శుద్ధి చేసే కర్మాగారం ఒకటి కడపలో పెట్టారు, వైఎస్ఆర్ కడపలో. అంతకుముందు అది నల్గొండలో పెట్టాలంటే పెద్ద యుద్ధం చేసి కన్నాభిరామన్, శశిధర్ రెడ్డి గారు ఇటువంటి వాళ్ళందరూ కలిసి యుద్ధం చేసి దాన్ని ఆపారు. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత uranium corporation of India request చేస్తే మళ్ళీ నల్గొండలో పెడితే గొడవలు వస్తాయి, ఇక్కడ పెడితే నేను చూసుకుంటానని చెప్పి తన నియోజకవర్గాన్ని పులివెందుల్లో ఇది పెట్టారు. మంచిదే, ఏదైనా పరిశ్రమ రావడం మంచిదే. కానీ ఇలా నిద్రపోతే ఇంకా ఇది భూగర్భం పైన అయితే హద్దులు ఉంటాయి, బౌండరీస్ ఉంటాయి జియోలాజికల్గా. భూగర్భానికి జలాల బౌండరీస్ ఉండవండి, అది ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి కాశ్మీర్ వెళ్ళొచ్చు, అక్కడి నుంచి కన్యాకుమారి వెళ్ళొచ్చు, ఎక్కడి నుంచి ఎటైనా వెళ్తుంది. కాబట్టి భూగర్భ కాలుష్యాన్ని అరికట్టడం మన తక్షణ కర్తవ్యం. ఈ సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలని, సంక్రాంతి పండగలతో పాటు ఇది కూడా ప్రజలను కాపాడాల్సింది కూడా మన బాధ్యతని గుర్తు తెలియజేస్తూ, సో త్వరలో చర్య తీసుకుంటారని ఆశిస్తున్నాను.